రే, ఇంకా ఎన్నాళ్ళని ఇలా ఖాళీగా ఉంటావురా నువ్వా?
ఖాళీగా ఉన్నాడు, రెస్ట్ తీసుకుంటున్నాం.
అయ్య బాబోయ్, తమరు చదివిన కలెక్టర్ చదువుకి రెస్ట్ కూడాను.
కలెక్టర్ కావాలన్నా ముందు డిగ్రీ కావాల్సిందే, అది కూడా తెలియదు. ఓ ఎగసుకు వచ్చేస్తారు. ఏ పొద్దున్నే పొలం కట్టుకెళ్ళి మధ్యాహ్నం వచ్చి రెండు గంటలు రెస్ట్ తీసుకోవట్లేదేంటి? డిగ్రీ దాకా చదివాం, ఆరు నెలలు రెస్ట్ తీసుకుంటే తప్ప.
ఒరేరేరే, నాకు నీరసం వచ్చి పడుకుంటున్నాను రా.
మాకు నిద్ర వచ్చి పడుకుంటున్నాం నాన్నగారిని.
ఇప్పుడు డిగ్రీ చదివినాడు ఎవడైనా మన ఊర్లో ఉన్నాడా? వాడు పై చదువులకో ఉద్యోగానికో పట్నం పోతున్నాడు కదా, మరి నువ్వేంటి ఇక్కడ?
నువ్వు ఉన్నావు కదా, ఎందుకు వెళ్ళలేదు?
ఉమ్, నావి పాత రోజులే.
రోజులు మారుండొచ్చండి, మనుషులు మారం కదా. మీ బాబు గారిని వదిలి మీరు ఎలా వెళ్ళలేకపోయారో మా బాబు గారిని వదిలి నేను అలాగే వెళ్ళలేకపోతున్నాను. ఇద్దరిది ఒకే రక్తం కదా నాన్నగారండి.
ఒరే,
అయినా ఎక్కడో ఉంటే వీడియో కాల్లో అమ్మా నాన్నలను చూడగలుగుతాం గానీ అదే ఊళ్ళో ఉన్నారనుకోండి, ఇక్కడే ఉండి చూసుకోవచ్చు కదా. మీకు అర్థమవుతుందా?
నువ్వు ఇలాగే పాత క్యాసెట్ పెట్టావనుకో.